రాత్రి పన్నెండున్నర అవుతుంది. శ్రీశైలం అడవుల్లో అన్నదానం చేసి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. మొన్న ఒక సంఘటన జరిగింది హైదరాబాద్లో. ఏంటంటే అది ఒక లారీ వాడు రాత్రిపూట ఇట్లాంటి టైమే అనుకుంటా దేన్ని గుద్దేశాడు, ట్రాన్స్ఫార్మర్ని ట్రాన్స్ఫార్మర్ని గుద్దేశాడు. గుద్దేస్తే అతను ముస్లిం, ఆ లారీ డ్రైవర్.
దారి ట్రాన్స్ఫర్.
అతన్ని పోలీసులు పట్టుకుని స్టేషన్ పట్టుకెళ్ళారు.
ఉమ్.
అతన్ని విడిపించడానికి లోకల్ ఎమ్మెల్యే వెళ్ళాడు.
ఆ.
మీకు అర్థం చేసుకోండి, ముస్లింల నుంచి ఏం నేర్చుకోవాలంటే ఇది ఒక్కటి నేర్చుకోవాలి.
ఆ.
ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఏ ఏంటి ఎవరినన్ను చంపాడా, ఆ పొరపాటున తగిలింది, ఏదో పాడైంది, దానికోసం అరెస్ట్ చేస్తారా, స్టేషన్కి తీసుకెళ్తారా అని అతన్ని ఆయన సేవ్ చేశాడు. ఒక ఎమ్మెల్యే పని మానుకుని ఇంటికాడి నుంచి స్టేషన్కి వచ్చి మావాడు మా మతం అనుకుని వచ్చాడు.
ఉమ్. ఉమ్. అవును.
మరి ఎక్కడైనా హిందూ ఎమ్మెల్యేలకి, హిందూ ఎంపీలకి, హిందూ ముఖ్యమంత్రులకి ఎవరికైనా ఎవరికైనా వీళ్ళు మా వాళ్ళు అనే లక్షణం, ధర్మం ఏమైనా ఉందా?
ఉమ్. ఉమ్. లే లే.
అది లేకపోగా దేవాలయాలు ఇనాగ్రేషన్ నన్ను పిలవలేదు కాబట్టి ఆ దేవాలయాన్ని ఆపేయాలి, ప్రారంభోత్సవాన్ని అనుకునే దరిద్రులు ఉన్నారు. కాబట్టి ముస్లింలను చూసి హిందువులు ఏదైనా నేర్చుకోవడం అంటే అది. రెండోది, ఏదైనా ఊరికి ఓ కొత్త ముస్లిం వస్తే మిగిలిన ముస్లిమ్స్ అందరూ అతన్ని సపోర్ట్ చేస్తారు, అతను స్థిరపడడానికి. అదే మనకి ఎలా లాగేయాలి, సాటి కులస్తుడు ఎదగడానికి ఇష్టపడరు, సాటి మతస్థుడు ఎద ఎదగడానికి ఇష్టపడరు, దేశం ఎలా బాగుపడుతుంది? కాబట్టి హిందువుల్లో ఈ లోభము, ఈ మాత్సర్యం ఉన్నంతకాలం దేశం పరిస్థితి ఇలాగే ఉంటుంది. హిందువులారా మారండి. హిందువులు ఒక్కళ్ళే మారవలసిన వాళ్ళు ఉన్నారు ఈ భూమి మీద. మారకపోతే నశించిపోయే దాంట్లో కూడా హిందువులే ఉన్నారు. కాబట్టి హిందువులారా, మీకు మీ మీద ఏమాత్రం ప్రేమన్నా, దేశం మీద ఏమాత్రం ప్రేమన్నా మారండి, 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 దేశ ధర్మాన్ని రక్షించండి. భారత్ మాత కీ జై.